భార్య ఏదైనా ఓరుస్తుందేమో కానీ భార్య చాలా ఇబ్బంది పడిపోయేది ఎప్పుడో తెలుసా అండి భర్త ఇంట్లో నూనె కానీ నీతిగిన్ని కానీ వంపేస్తే మజ్జిగిన్ని కానీ వంపేసిన పురుషుడు వంపేసినట్టు ఉండడు ఏం చేస్తారంటే ఆవిడ ఏదో మజ్జికి తాగండి అక్కడ పెడుతుంది చిక్కటి మజ్జిగ తాగళ్ళండి వేసవి కాలం రోహిణీ కాస్తే అని ఈయన ఏదో ఆలోచిస్తూ అక్కడి నుంచి ఆ ఉత్తరయం ఇలా విశాటంగా ఇలా ఏదో అంటాడు ఆ దగిలా గ్లాసు కింద పడుతుంది కింద పడగానే మజ్జిగంతా పడిపోతుంది పోనీ ఊరుకుంటాడా చేతకాని వాడు ఓ గుడ్డోటట్టుకు భారీ వచ్చే లోపల తుడిచేద్దామని తుడుస్తుంటాడు వచ్చి చూస్తే ఆహా ఏమి అదృష్టం అండి నిజంగా నా కోసంగా అన్నారు మీ అమ్మగారు మజ్జిగ పంపేసారి పోనీ పీడా పోయింది దాన్ని ఇల్లంతా రాసేస్తున్నారా ఇప్పుడు ఆ వెన్నలో కాలేస్తే